హలో అండి, నమస్తే. Welcome back to our channel Sai Devi natural home. ఎలా ఉన్నారండి అందరూ? మేమైతే బాగున్నామండి. మీరు ఎలా ఉన్నారనేది కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అయితే ఈరోజు నేనైతే కాకరకాయ కర్రీ అయితే చేశానండి. టేస్ట్ అయితే చాలా బాగుందండి కాకరకాయ. మరి నేను ఎలా చేశానో వీడియోలోకి వెళ్ళి అయితే చూసేసేయండి. అలాగే నా నుంచి ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మీలో ఎవరైనా మన ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ కూడా చేసేయండి. ఓకేనండి, ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం, వచ్చేసేయండి. అడగడం మర్చిపోయానండి, మీలో కాకరకాయ కూర ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేసేయండి.
ఇవైతే చెక్కు తీసేసి లోపల గింజలు అనేది తీసేసానండి. అయితే ఉప్పు వేసి బాగా పిసికేసి అరగంట సేపు అనేది వదిలేసానండి. అయితేను తర్వాత చింతపండు కూడా నానబెట్టి ఉంచుకున్నానండి కొద్దిగా. అలాగే కొన్ని ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు అండి. అలాగే టమాటా అండి. ఫస్ట్ అయితే గ్యాస్ వెలిగించేసుకుని ఒక 3 స్పూన్ల ఆయిల్ అనేది వేసానండి. కాకరకాయ ముక్కలు బాగా పిండుకుని ఆయిల్లో వేసుకోవాలండి. కలుపుతూ కొద్దిగా ఫ్రై అనేది చేసుకోవాలండి. ఇవైతే కొద్దిగా ఫ్రై అయ్యాయి కదండి. ఇప్పుడు నేను ఒక గిన్నెలోకైనా తీసేసుకుంటానండి. ఇవి తీసేసుకున్నానండి. ఇందులో ఉల్లిపాయలు వేద్దాం. ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు. ఉల్లిపాయలని కూడా బాగా ఫ్రై అవనివ్వాలండి. మూత పెట్టానండి. ఉల్లిపాయలు బాగా మగ్గినాయి. ఇప్పుడు టమాటా వేసేస్తున్నానండి. ఒకసారి బాగా కలిపేసుకుందామండి. తగినంత ఉప్పు అండి. ఉప్పు వేసాం కదండి. ఒకసారి బాగా కలిపేసుకున్నానండి. ఇప్పుడు మూత పెడుతున్నాను. టమాటాలు కూడా మగ్గాలి కదా. టమాటాలు కూడా మగ్గినాయండి. ఇప్పుడైతే కాకరకాయ ముక్కలు వేసేస్తున్నాను. అలాగే కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. ఒకసారి బాగా కలిపేస్తానండి. అల్లం వెల్లుల్లి ఫస్ట్ పచ్చివాసన పోవాలి కదండి, అందుకే జస్ట్ 2 మినిట్స్ మూత పెడతామండి.
మూత తీయంగానే మంచి స్మెల్ అయితే వచ్చిందండి. అలాగే కొద్దిగా ధనియాల పొడి అండి, అలాగే పసుపు, అలాగే తగినంత కారం అండి. ఇవన్నీ వేసాం కాబట్టి ఒకసారి కలిపేసుకుంటానండి. అయితే చింతపులుసు అయితే పోసేస్తున్నానండి. అలాగే కొద్దిగా వాటర్ కూడా వేస్తున్నానండి. అలాగే చిన్న బెల్లం ముక్క అండి వేస్తున్నాను. కొద్దిగా కొత్తిమీర చల్లుకుని మూత పెట్టుకుందామండి. ఇదైతే ఎలా ఉడుకుతుందండి. కూర అయితే ఉడికిపోయిందండి. నేనైతే గ్యాస్ ఆఫ్ చేస్తున్నాను. అలాగే కొద్దిగా కొత్తిమీర అయితే చల్లుకుంటున్నానండి.
ఫైనల్గా మన కాకరకాయ కర్రీ అయితే రెడీ అయిపోయిందండి.
ఓకేనండి, మీకు కనుక ఈ వీడియో కనుక నచ్చినట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ కూడా చేయండి. ఓకేనండి, thank you అండి. Thank you for watching అండి. Thank you so much అండి.